ఇలా ఎన్ని సంబంధాలు చెడగొట్టుకుంటావే?
అది కాదు బామ్మ, ఆ అరేంజ్ మిఠాయితో మ్యారేజ్ అయ్యే వరకు దీని డైలీ సీరియల్ ఇదే బామ్మ.
ఏ అక్క, ఆ గుడి ముందు గడ్డం వాళ్ళు క్యూ చూసావా? వాళ్ళు కూడా నీలా లవ్ ఫెయిల్యూర్స్. నువ్వు కూడా వెళ్ళి దండం పెట్టుకో, అప్పుడైనా నీ లవ్ సక్సెస్ అవుతుందేమో.
వినాయక, అంతా శుభంగా జరిగేటట్టు చూడు స్వామి. అందరూ ఒక కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు. నేను మాత్రం ఒక కొబ్బరికాయ కొట్టి ఒకే కోరిక కోరుకుంటున్నాను. నా అన్ని కోరికలు తీర్చేట్టు చూడు స్వామి. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఎలక మీద తిరిగే నీకు యమహా కొనిస్తాను. ఓకే? అయ్యో సారీ అండి.
తప్పులేదులే తమ్ముడు, ఈ దేవదాసును ఆ పార్వతి ఇక్కడ కొట్టింది, నువ్వు ఇక్కడ కొట్టావు. ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, మీ ఇష్టం.
ఆ నాకెందుకు, అది కరెక్ట్ స్వామి.
దేవుడు కొట్టడానికి పుట్టినోడా, నా లవ్వే ఫెయిల్ అనుకున్నాను, ఈ దెబ్బతో నా లైఫ్ కూడా ఫెయిల్ అయింది.
పది రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చానయ్యా, ప్రశాంతంగా కొట్టనివ్వండి. అట్లేవండి అట్లేవండి అట్లేవండి. జై ఏదేవుడు, ఆ గణపతి గణపతి, జై గణపతి.
ఏంటయ్యా ప్రపంచం అంతా బాంబులు కొబ్బరికాయలు కొట్టినట్టు కొట్టేస్తావంటే నువ్వేంటి కొబ్బరికాయలు బాంబు బిల్డప్ లో బాధేశావు?
నేనేం చేసినా అంతేనండి, సింపుల్ గా చేద్దాం అనుకుంటాను, అది చిరిగి చాటంతై చాపంత అవుద్ది. ఇలాగే
అయ్యి బాబు రక్తం కడుతుందేంటి?
దెబ్బ తగిలితే రక్తం కారక రసం సాంబార్ కారుద్దేటి.
అబ్బా నీ గోరోజనం కొత్తంత ఎక్కువేనయ్యో.
యా
ఉండు, మంచి హార్స్ పవర్ ఉన్న మంది ఇస్తాను.
ఏంటి గడ్డ?
యాంటీబయాటిక్ గడ్డి ఇది ఎట్టావనుకో ఎంత పెద్ద దెబ్బ అయినా దాని అబ్బని చూడాల్సిందే.
Thank you.
ఏంటయ్యా బాబు, కుర్రాళ్ళ నుంచి గుర్రాల దాకా అందరినీ డిటిఎస్ సౌండ్తో బెదరగొట్టేస్తున్నావు.
హాయ్, ఇది కేడిఎన్ కంపెనీ బండా?
బండి మాత్రమే కాదు, గుర్రం దానికేసిన జీను మరియు నేను అందరం కేడీలమే. చిచి, కేడీ అండ్ కంపెనీ వాళ్ళమే.
ఆహా, నేను కేడిఎన్ కంపెనీకి హైదరాబాద్ నుంచి కొత్తగా వచ్చిన మేనేజర్ని.
ఇంతకీ నువ్వెవరు? హెడ్కు బొక్కడే అడ్రస్ మర్చిపోయావేమో చూడు.
అయ్యో కాదు, నీ గుర్రం మీద ఒట్టు, నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వచ్చింది.
నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను అబ్బాయా. దా ఎక్కు, మోసుకెళ్ళాడేస్తాను.
ఆ మేనేజర్లకి గుర్రం బండా?
ఆ నీ కలిసి వస్తే నీకు ఇదే అంబులెన్స్ మార్చరీ కూడాను. ఎందుకైనా మంచిది కుడికాయలు ఎట్టు కూర్చో.
ఉండు, లగేజ్ తీసుకొచ్చేస్తాను. రావడమే బ్లడ్తో ఓపెన్ అయింది, ఇది ఎక్కడ ఫినిష్ అవుతుందో.
నా బ్యాగ్ ఎందుకు తీశారు?
జిప్ తీయాలంటే బ్యాగ్ తీయాలిగా, కవర్ తీయాలంటే జిప్ తీయాలిగా,
జిప్పు తీశారా? కవరు కూడా తీసావా తల్లి?
కవచించాలంటే తీయాలిగా.
అయ్యో, అది నా K D and company appointment order. ఎక్కడుంది అది?
అటు వెళ్ళింది పాటికి వస్తూ ఉంటుంది.
పాపం ఏడిపించకండి. ఏం లేదండి, మీరు కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్నారు కదా, మీకంతా మంచిగా జరగాలని పూజ చేయించడానికి మా అక్కయ్య కవర్ తీసుకెళ్ళింది.
అలాగా? ఈ Hanuman_Junction లో అందరూ ఆ గుర్రబండి గట్ట అయిపోయి అనుకున్నాను, కానీ మీలాంటి గుడ్ ఫెలోస్ కూడా ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది.
మేమెంత గుడ్డో ఫోన్ ఫోన్ నీకే తెలుస్తుంది.
హలో, పూజ అయిపోయింది, thanks.
నేనే మీకు thanks చెప్పాలి. Thanks.
ఆ ఈ కవరు కృష్ణ గారికి మాత్రమే ఇవ్వండి, అప్పుడే మీ పని డైరెక్ట్ గా జరుగుతుంది.
అలాగా? నా షూస్ నుంచి ఫేస్ దాకా ఏమీ తెలియని మీరు నాకింత హెల్ప్ చేస్తున్నారంటే నిజంగా నేను గ్రేట్ గ్రేటర్ గ్రేటెస్ట్ గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ మీ పేరు చెప్పాలి.
మీనాక్షి.
ఇప్పుడు నా పేరు అడగాలి.
చెప్పండి.
నా పేరు శత్రు.
శత్రువా? మాకు శత్రువు అంటూ ఉండకూడదు, ఉంటే బతికి ఉండకూడదు.
అయ్యో సార్, నేను ఆ టైప్ శత్రువుని కాదు సార్, నా పేరే శత్రు సార్.
ప్రతి మాట తూచి తూచి మాట్లాడమని దారిలో చెప్పానా లేదా నీకు?
ఎవరాడు?
ఆ కొత్తగా తన్నులు దండానికి వచ్చాడండి. అబ్బాయి కొత్తగా మేనేజర్ పోస్ట్కి వచ్చాడు. కంగారు పడకు, రెండు ఒకటేలే.
సార్, నా పూర్తి పేరు అల్లికల అజాత శత్రు, అంటే అందరికీ మిత్రుడు అని మీనింగ్. అంత పొడుగు పేరుతో వీణేంట్రా పిలిచేదని జనం శత్రు అన్నారు. దాంతో అజాత అజ్ఞాతంలో ఇరుక్కుపోయింది, శత్రు మీ చేతిలో దొరికిపోయాడు. This is my appointment order sir.
పనిలోంచి తీసి తోసేయడమే మన పని, పనిలో పెట్టుకోవడం అంతా మా కిట్టిగాడి పని. లోపలికి
ఇదే ఆఫీసు ఇంత చీకటిగా ఉందంటే కరెంటు పోయిందా?
లేదు, బల్బు పోయింది. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పేద్దాం.
ఏంటే బాబు ఇలా కొట్టేశాడు?
దాస్ గారు మందు కొడితే ఇలాగే కొడతాడు.
ఆహా, మందు కొట్టకపోతే?
మందు కూడా కొట్టలేదు కాబట్టి దీనికి డబల్ కొడతాడు.
ఓ, ఇంతకీ ఆ రెండో బాస్ ఏ టైపు?
పేడ తొక్కడానికి ఒప్పుకున్నావు, మళ్ళీ అది చేతికంటొద్దా, వాసన కొట్టొద్దా? ఆ ఎవరాలు ఎందుకు నీకు?
అయ్యో, కొంచెం తెలుగులో మాట్లాడతారా?
telugu భాష రెండో భాష, ఆ భాష ఈ భాష ఈ భాష.
ఓహో, రెండో బాసు Comedy టైపా? కృష్ణ గారు మీరేనా? అదే కృష్ణ గారు మీరేనా?
కాదు, లోపల ఉన్నారు.
ఓ, వెళ్తా.
వస్తే చంపేస్తాను. సరుకు డెలివరీ అయిన తర్వాత రా, లేదంటే నీకు డెలివరీ అవుతుంది. పెట్టేయ్ ఫోను. ఏయ్, ఎవరది?
నేను కాదు సార్.
అడగకుండా లోపలికి ఎందుకు వచ్చావు?
అడుగుదామనే లోపలికి వచ్చాను sir. May come in?
ఏమిటది?
No appointment. Appointment order.
వారానికి ఎనిమిది లెటర్లు స్టాంపులు లేకుండా పంపించేది నువ్వేనా?
అవును సార్, డైరెక్ట్గా మీకే ఇస్తారని అలా చేశా. అది కాదు సార్, కేడీ అండ్ కంపెనీలో జాబ్ చేయాలన్నది నా చివరి కోరిక. కాదు కాదు, చిరకాల కోరిక. మీ గురించి, దాస్ గారి గురించి చాలా రోజులుగా వింటున్నాను సార్.
ప్రియమైన నా ముద్దుల కృష్ణ, నువ్వు లేనిదే నా జీవితం లేదు. నువ్వు ఎండగా వస్తే చెప్పులు లేకుండా నడుస్తా, నువ్వు వర్షంగా వస్తే గొడుగు లేకుండా తడుస్తా. ఇట్లు నీకోసం నిరీక్షించే నీ ప్రేమ పక్షి. ఏ ఊరు సార్ మనది?
Hyderabad sir.
Care of mental hospital ఏం కాదు.
కాదు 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 కాదు.
ఏంటా ఇది? ఏంటి?
నా ప్రియమైన ముద్దుల కృష్ణ. సార్, ఇది రాసింది నేను కాదు సార్.
ఇంకెవరు? మీ అమ్మమ్మ?
ఆవిడే.
ఆవిడ
ద్రోహి.